తొమ్మిది మంది భక్తుల దుర్మరణం, మరో పదహారు మందికి గాయాలు. ఏపీలో శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట. ఏకాదశి నాడు తీవ్ర విషాదం. ఘటనపై ప్రధాని మోడీ, సీఎం, పీఎం చంద్రబాబు దిగ్ దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరఫున ఎక్స్గ్రేషియా. ఏంట్రా భయ దేవుడు ఏడబోయిండు? ఇంతమంది చచ్చిపోయారు, ఇంకో పదహారు మంది కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఏడి దేవుడు ఇక్కడికి రాడా? గుళ్ళనే కదా తొక్కేసలాట చనిపోయిండు, మరి రాడా మీ దేవుడు ఆడికి? ఒక్క పొద్దులుండి కొబ్బరికాయలు కొట్టి అమాస పున్నము ఆ తల్లి ఈ తల్లి అని మొక్కుతున్నారు కదా తల్లి, ఏడి మరి చనిపోయిన కాడికి రాడా మీ దేవుడు? రాడా? ఏడి? గుళ్ళనే కదా చచ్చిపోయింది, గుళ్ళె దేవుడు లేడా మరి? గుళ్ళనే కదా అక్కడ చనిపోయింది క్యాండిడేట్లు, మరి ఆ గుళ్ళె దేవుడు లేనట్టేనా? తొక్కిసలాటైంది కదా, మరి ఎటోళ్ళు దొబ్బే దొబ్బేయచ్చు కదా. ఏడి మరి దేవుడు? చిన్నపిల్లలు, గర్భిణీలు, తల్లులు వాళ్ళందరూ ఆర్త నాదాలు అక్కడ వినిపిస్తున్నాయి కదా. ఏ దేవుడు వస్తలేడేంది? వీళ్ళని కాపాడలేదేంది? వీళ్ళని బతికిమను వచ్చి వీళ్ళను బతికితే నిజంగా అక్కడ ఈ కాశీబుగ్గల నిజంగా వెంకటేశ్వర స్వామి ఉన్నట్టే అక్కడ. ఏడి ఏడి రా మీ దేవుడు? ఏడి? ఉరికురికిపోయి ఉరికురికిపోయి తొక్కిసలాటలో ఇట్లా ప్రాణాలు ఎందుకు కూడా కొట్టుకుంటారు రా స్వామి? మీ తండ్రికి పూజ చేయండి రా, మీకు పుణ్యం వస్తుంది. మీ తల్లి కాళ్ళు మొక్కుర్రా, మీకు పునర్జన్మ ఉంటుంది. లేని దేవుని కోసం ఎందుకు రా ఇట్లా ప్రాణాలు ఓడగొట్టుకుంటారు? ఏ నుంచి వస్తాను రా దేవుడు? ఆకాశం నుంచి దిగబడతాడా? ఎందుకు రా లేనిపోని దేవుని కోసం ఇట్లా ప్రాణాల మీద తెచ్చుకొని మీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకుంటారు? చెప్పుర్రా, కొంచెమైనా ఆలోచించుర్రా భయ్, ఆలోచించుర్రా. ఇది ప్రైవేట్ గుడి ఆట, ప్రైవేట్ గుడి అయితేంది, ప్రభుత్వ గుడి అయితేంది రా సామి. ఏ గుడి అయితేంది దేవుడు పైనే ఉంటాడు కదా. ప్రైవేట్ వాడు అయితేంది, ప్రభుత్వ వాడు అయితేంది, కాపాడాల్సింది దేవుడే కదా. మరి ఏడి మీ దేవుడేడి? ప్రైవేట్ గుళ్ళకు రాడా? ప్రభుత్వ గుళ్ళకే వస్తాడా? మారండి రా రే, మారండి రా, ఇట్లా నాశనాలు చేసుకోకుర్రా. లేనిపోని కలహాలను సృష్టించుకొని నాశనం చేసుకోకురా జీవితాలను. ఇప్పుడు ఇలా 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 ఫ్యామిలీని ఎవర్రా సాధేటోడు? దేవుడే సాస్తాడా? ఇలా ఫ్యామిలీని ఎవర్రా బాగుపడేసేటోడు? దేవుడా? ఇలా ప్రాణాలు ఎవర్రా తీసుకొచ్చేటోడు? దేవుడా? ఎవడ్రా అయ్యా? ఎవరికి ఎవడ్రా? చూడుర్రా చూడుర్రి, జీవితం నాశనం అవుతానే ఈడ. దేవుడు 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 అని చెప్పి ఒక పొద్దులు ఉండకుర్రా స్వామి. ఈ కొబ్బరికాయలు కొడితే రాదురా స్వామి. మీ తల్లి తండ్రే రా దేవుడు, మీతో ఎవరు లేరురా దేవుడు. కేవలం బొమ్మలే రా స్వామి, బొమ్మలే.